Audio Audio Jungle. Audio Jungle.
దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. దేశవ్యాప్తంగా దసరా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడానికి రెడీ అవుతున్నారు. తొమ్మిది రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు భక్తులు దుర్గా సప్తశతి, దుర్గా చాలీసాను కూడా పారాయణం చేస్తారు. నవరాత్రి సమయంలో దుర్గా చాలీసాను పఠించాలి అనుకుంటే కొన్ని నియమాలను తెలుసుకోవడం ముఖ్యం. durga chalisa పఠించడానికి ప్రత్యేక నియమాలు పురాణ గ్రంథాల్లో ఉన్నాయి. పంచాంగం ప్రకారం ఈసారి శారదీయ నవరాత్రులు అక్టోబర్ మూడో తేదీ అర్ధరాత్రి పన్నెండు పంతొమ్మిదికి ఆశ్వీజ మాసం శుక్లపక్షం ప్రతిపాద తిథి నుంచి ప్రారంభమై మర్నాడు అక్టోబర్ నాలుగో తేదీ తెల్లవారుజామున రెండు యాభై ఎనిమిది గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం శారదీయ నవరాత్రులు గురువారం అక్టోబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ పన్నెండవ తేదీ శనివారం ముగుస్తాయి. durga chalisa పఠించడానికి సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. తర్వాత పీఠం మీద ఉన్న దుర్గాదేవి విగ్రహానికి పువ్వులు, కుంకుమ, పసుపు, దీపం, పాలు, ప్రసాదం సమర్పించాలి. అనంతరం durga chalisa చదవడం ప్రారంభించాలి. durga chalisa ముగిసిన తర్వాత అమ్మవారికి హారతినిచ్చి ఆపై ప్రసాదం తీసుకోండి. durga chalisa పఠించడం వల్ల మానసిక ప్రశాంతతతో పాటు మానసిక ఒత్తిడి, ఆందోళనల నుంచి ఉపశమనం లభిస్తుంది. దుర్గా చాలీసాను క్రమం తప్పకుండా చదివితే శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువుల ప్రభావం కూడా తగ్గుతుంది. ఈ chalisa పఠించడం వల్ల వ్యక్తికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. durga chalisa పఠించడం వల్ల జీవితంలో చెడు శక్తుల నుండి ఉపశమనం లభిస్తుంది. దుష్ట శక్తుల నుండి కుటుంబాన్ని కూడా కాపాడుతుంది. ప్రతిరోజు durga chalisa పఠించడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. జీవితంలో వచ్చే దుఃఖాలతో పోరాడే శక్తి లభిస్తుంది. దుర్గా చాలీసాను క్రమం తప్పకుండా పఠించడం ద్వారా ఒక వ్యక్తి తన కోల్పోయిన గౌరవాన్ని, ఆస్తిని తిరిగి పొందగలుగుతాడు.